ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్వి. ముఖ్యాంశాలు. నైజీరియాతో ద్వైపాక్షిక సంబంధాలు మరింత మెరుగుపరిచేందుకు భారతదేశం అధిక ప్రాధాన్యతనిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాల్లో భాగంగా రాష్ట ప్రభుత్వం ఈరోజు పలు ప్రధాన బిల్లులను ప్రవేశపెట్టనుంది. దేశంలో వరిసాగు ఉత్పత్తిలో తెలంగాణ అగ్రస్థానంలో నిలిచిందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో ధాన్యం కొనుగోలుకు సంబంధించి వాట్సాప్ మాధ్యమం ద్వారా రాష్ట ప్రభుత్వం సేవలందించనుంది. తెలంగాణలో ఈ రోజు నుంచి కొత్త విద్యుత్ వాహనాల విధానం అమల్లోకి వస్తోందని రాష్ట రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. వార్తల వివరాలు. నైజీరియాతో ద్వైపాక్షిక సంబంధాలు మరింత మెరుగుపరిచేందుకు భారతదేశం అధిక ప్రాధాన్యతనిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మూడు దేశాల పర్యటనలో భాగంగా నిన్న నైజీరియా చేరుకున్న ప్రధాని అబూజాలోని నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ టినూబుతో సమావేశమయ్యారు. నైజీరియా ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఆ దేశ అత్యున్నత పురస్కారమైన Grand Commander of the Order of the Niger అవార్డుతో సత్కరించింది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ ఈ గౌరవాన్ని భారతదేశ ప్రజలకు అంకితం చేస్తున్నానని అన్నారు. ఉగ్రవాదం వంటి సవాళ్లను ఎదుర్కొనడానికి నైజీరియా, భారతదేశాలు సమిష్టిగా కృషి చేస్తున్నాయని ప్రధానమంత్రి పేర్కొంటూ,
किए जाने पर मैं आपका, नाइजीरिया की सरकार और लोगों का हृदय से आभार व्यक्त करता हूं। मैं इस सम्मान को विनम्रता और आदर भाव से स्वीकार करता हूं। नाइजीरिया के रिन्यूड होप एजेंडा और विकसित भारत ट्वेंटी फोर्टी सेवन के बीच कई समानताएं। पिछले साल राष्ट्रपति टिनुबू की भारत यात्रा से हमारे संबंधों में नया आयाम जुड़ा है।
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాల్లో భాగంగా రాష్ట ప్రభుత్వం ఈరోజు పలు ప్రధాన బిల్లులను సభలో ప్రవేశపెట్టనుంది. పంచాయతీరాజ్ బిల్లును ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ప్రవేశపెడతారు. దీంతోపాటు ఆంధ్రప్రదేశ్ భూ ఆక్రమణల నిరోధక bill, Andhra Pradesh cooperative society bill, municipal law bill, doctor N T R ఆరోగ్య విశ్వవిద్యాలయానికి సంబంధించిన బిల్లులను కూడా సంబంధిత మంత్రులు శాసనసభలో ప్రవేశపెట్టనున్నారు. దేశంలో వరిసాగు ఉత్పత్తిలో తెలంగాణ అగ్రస్థానంలో నిలిచిందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా తెలిపారు. తెలంగాణలో వరిసాగు విస్తీర్ణం గతేడాది ఇరవై ఐదు లక్షల ఎకరాల్లో ఉండగా అరవై ఒక్క శాతం అంటే నలభై లక్షల ఎకరాల మేరకు పెరిగి అరవై ఆరు పాయింట్ ఏడు ఏడు లక్షల ఎకరాలకు చేరుకుందని చెప్పారు. ప్రభుత్వం అమలు చేసిన ఐదు వందల రూపాయల అదనపు రుసుము వల్ల దిగుబడిలో నూట యాభై మూడు లక్షల టన్నులతో రికార్డు నమోదైందని చెప్పారు. ఇంతవరకు పౌర సరఫరాల శాఖ దాదాపు పది లక్షల టన్నుల ధాన్యాన్ని లక్షా నలభై ఒక్క వేల మంది రైతుల నుంచి కొనుగోలు చేసిందని తెలిపారు.
తెలంగాణ రైతులు దేశానికే గర్వకారణమని ముఖ్యమంత్రి రైతులను అభినందించారు. రైతులు పండించిన పంటకు మద్దతు ధర అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. సూర్యాపేటలో కొనుగోలు కేంద్రాన్ని మంత్రి సందర్శించి ధాన్యం కొనుగోలు ప్రక్రియను పరిశీలించారు. వ్యవసాయ కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని, ఇందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ధాన్యం విక్రయించే రైతులు కొనుగోలు నిబంధనల మేరకు మద్దతు ధర పొందాలని అన్నారు. ధాన్యం అమ్మకంలో రైతులు తీసుకోవాల్సిన చర్యలను మంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్లో ధాన్యం కొనుగోలు ప్రక్రియను రాష్ట ప్రభుత్వం మరింత సులభతరం చేసిందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రైతుల సమయం వృధా కాకుండా వాట్సాప్ ద్వారా ఈ సేవలు అందిస్తామని ఆయన ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇందుకోసం ఏడు మూడు మూడు ఏడు మూడు ఐదు తొమ్మిది మూడు ఏడు ఐదు నంబర్ను కేటాయించామని వెల్లడించారు. ధాన్యం అమ్మదలిచిన రైతులు ఈ మొబైల్ నంబరుకు హాయ్ అని సందేశం పంపగానే కృత్రిమ మేధ ఏఐ ద్వారా ప్రత్యేక వాయిస్తో సేవల వినియోగంపై సమాచారం వస్తుందని నాదెండ్ల మనోహర్ వివరించారు. ఆంధ్రప్రదేశ్లో పంచాయతీ వ్యవస్థ బలోపేతానికి కృషి చేస్తున్నామని రాష్ట జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లులో మంత్రి నిన్న మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పంచాయతీల్లో మౌలిక సదుపాయాల కల్పనకు నిధులు కేటాయించిందని చెప్పారు. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతోందని పేర్కొన్నారు. సంక్రాంతి నాటికి అన్ని గ్రామాల్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో అభివృద్ది పనులు పూర్తి చేస్తామని మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని నగరపాలక సంస్థలు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీల్లో భవన నిర్మాణాలకు సంబంధించిన అనుమతులకు కొత్త విధానాన్ని తీసుకువస్తున్నామని రాష్ట పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. నెల్లూరులో మున్సిపల్ శాఖ అధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ
చేస్తున్న rules and regulations town planning లో చాలా లిబరల్ అయిపోతున్నాయి. డిసెంబర్ పదిహేను కల్లా ఆ కొత్త ఆర్డర్స్ వస్తాయి. డ్రాఫ్ట్ కాపీ రెడీ చేస్తున్నారు. దాన్ని అసెంబ్లీలో పెడతా మార్పులు చేర్పులంతా. అది అయిపోగానే డిసెంబర్ పదిహేనవ తేదీకి కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్ చాలా సింప్లిఫై చేస్తున్నాం. సులభతరం చేసి బిల్డింగ్లు కట్టుకునే వాళ్ళకి, లేఅవుట్స్ వాళ్ళకి మీ పర్మిషన్ కూడా మీరు అప్లై చేస్తే వన్ వీక్ లోపల వచ్చేది చేస్తాం. ఇదే సేమ్ ప్రాసెస్ స్టేట్ మొత్తం స్టార్ట్ చేస్తున్నాం.
తెలంగాణలో ఈ రోజు నుంచి కొత్త విద్యుత్ వాహనాల విధానం అమల్లోకి వస్తుందని రాష్ట రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హైదరాబాద్లో మంత్రి నిన్న పాతికేయులతో మాట్లాడుతూ విద్యుత్ వాహనాలకు రిజిస్టేషన్ రుసుము మినహాయింపిస్తున్నట్లు చెప్పారు. దీని ద్వారా వినియోగదారులకు ఏడాదికి సుమారు లక్ష రూపాయల ఆదాయం ఆదా అవుతుందని అన్నారు. ఈవీ పాలసీలో విద్యుత్ శక్తితో నడిచే ద్విచక్ర వాహనాలు, ఆటోలు, బస్సులకు వంద శాతం పన్ను మినహాయింపు ఉంటుందని చెప్పారు. ప్రజలు విద్యుత్ వాహనాలను కొనుగోలు చేయాలని మంత్రి కోరారు.
ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో జరిగిన రహదారి ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. ఒంగోలు మండలం కొప్పోలు గ్రామానికి చెందిన ముగ్గురు యువకులు ద్విచక్ర వాహనంపై వెళుతూ ముందు వెళుతున్న వాటర్ ట్యాంకర్ను ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగిందని అధికారులు తెలిపారు. ప్రమాద ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా హనుమకొండలో విజయోత్సవ సభ నిర్వహిస్తున్నామని రాష్ట మంత్రులు కొండా సురేఖ, ధనసరి అనసూయ సీతక్క అన్నారు. హనుమకొండలో నిన్న వారు మాట్లాడుతూ రేపు నిర్వహించే ఈ సభకు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి హాజరవుతారని చెప్పారు. సభా వేదికకు ఇందిరా మహిళా శక్తి ప్రాంగణంగా నామకరణం చేశామని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆరింటిలో ఐదు గ్యారంటీలను అమలు చేశామని, హైదరాబాద్ తర్వాత వరంగల్ను అభివృద్ది చేస్తామని, వరంగల్లో విమానాశ్రయం ఏర్పాటుపై చర్యలు చేపడుతున్నామని మంత్రులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని చింతలపూడి ఎత్తిపోతల ప్రాజెక్టు నిర్మాణాన్ని రానున్న ఐదేళ్లలో రాష్ట ప్రభుత్వం పూర్తి చేస్తుందని ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. ఏలూరు జిల్లా నూజివీడులో ఎంపీ నిన్న మాట్లాడుతూ పోలవరం, చింతలపూడి ప్రాజెక్టులు పూర్తి చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయగా డిసెంబర్ నుంచి పనులు ప్రారంభించనున్నామని తెలిపారు. నూజివీడు నియోజకవర్గంలో మామిడి అనుబంధ పరిశ్రమలు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. తద్వారా రైతులకు గిట్టుబాటు ధర లభించడంతో పాటు యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయని మహేష్ కుమార్ వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదహారో సంచిక ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఈ నెల ఇరవై రెండో తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. పల్నాటి వీరుల ఆరాధనోత్సవాలు ఈ నెల ముప్పై నుంచి డిసెంబర్ నాలుగో తేదీ వరకు నిర్వహిస్తామని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి తెలిపారు. పల్నాడు జిల్లా కారంపూడిలోని ఉత్సవాల గోడపత్రికను నిన్న ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ ఐదు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని అన్నారు. పల్నాటి వీరుల ఆరాధనోత్సవాల్లో భాగంగా నిర్వహించే చాపకూటి సహపంక్తి భోజనాలకు ఏర్పాట్లు చేస్తున్నామని బ్రహ్మానందరెడ్డి వివరించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. నైజీరియాతో ద్వైపాక్షిక సంబంధాలు మరింత మెరుగుపరిచేందుకు భారతదేశం అధిక ప్రాధాన్యతనిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాల్లో భాగంగా రాష్ట ప్రభుత్వం ఈరోజు పలు ప్రధాన బిల్లులను ప్రవేశపెట్టనుంది. దేశంలో వరిసాగు ఉత్పత్తిలో తెలంగాణ అగ్రస్థానంలో నిలిచిందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో ధాన్యం కొనుగోలుకు సంబంధించి వాట్సాప్ మాధ్యమం ద్వారా రాష్ట ప్రభుత్వం సేవలందించనుంది. తెలంగాణలో ఈ రోజు నుంచి కొత్త విద్యుత్ వాహనాల విధానం అమల్లోకి వస్తుందని రాష్ట రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.